మానస న్యూస్కి స్వాగతం. తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో పనిచేస్తున్న సిబ్బందిపై వేధింపులు అరికట్టాలనే డిమాండ్ సందర్భంగా CITU Telangana Medical and Health Union జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్ ఆధ్వర్యంలో తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో పేషెంట్ కేర్ స్వీపర్ నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. గౌరవ అధ్యక్షులు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు కె శ్రీనివాస్, అధ్యక్షులుగా సంగమ్మ, ఉపాధ్యక్షులు భీమాలమణి, అమరావతి నవనీత ఎల్లప్ప, సహాయ కార్యదర్శి సంతు మాస్తప్ప, కోశాధికారి ఉమాదేవి, ప్రధాన కార్యదర్శి పద్మ, కమిటీ సభ్యులు జలీలు, రాజు, వినోద, అనంతమ్మ, పద్మమ్మ, లలిత మరికొంతమంది పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో శానిటేషన్ వర్క్ చేస్తున్నటువంటి వర్కర్స్ అందరిగిట అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారందరికీ గిట శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే వాళ్ళు 20 సంవత్సరాలు 25 సంవత్సరాల నుంచి ఏదైతే ఈ హాస్పిటల్ పరిశుభ్రత కోసం, ప్రజల కోసం వాళ్ళ ప్రాణాలను త్యాగం చేస్తూ శ్రమ చేస్తున్నటువంటి వీరికి ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఏజెన్సీలు మోసం చేస్తూ శ్రమ దోపిడీ చేస్తూ వారికి కనీస వేతనం గిట ఏదైతే సుప్రీంకోర్టు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పి అనేక సార్లు ఈ ప్రభుత్వాలకు చెప్తున్నప్పటికీట ఈ యొక్క మహిళల యొక్క శ్రమను దోపిడీ చేస్తూ, అదేవిధంగా మహిళలకు కల్పించవలసినటువంటి ఏదైతే గుర్తింపు కార్డులు కానీ, ఉద్యోగ భద్రత కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఏవి గిట కల్పించకుండా ఏదైతే ఏజెన్సీలు అన్ని గిట మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏజెన్సీల మీద చర్య తీసుకొని తప్పకుండా వీళ్ళందరికీ గిట ఏదైతే 3 సంవత్సరాల నుంచి ఈఎస్ఐ పిఎఫ్ఐ కట్టకుండా ఏదైతే మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ఆ డబ్బులన్నీ వెంటనే ఈ యొక్క కార్మికుల అకౌంట్లలో వెయ్యాలంటూ, అదేవిధంగా ఏదైతే స్వీపర్స్కు రావాల్సినటువంటి కనీస వేతనం ఏజెన్సీలు అమలు చేయడం లేదు, 12,600 ఇవ్వాలి, ఎక్కడ గిట ఏజెన్సీలు ఇవ్వకుండా మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే తెలంగాణ ప్రభుత్వం గిట ఆలోచించాలి, అనేక హాస్పిటళ్లలో ప్రజల కోసం ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ వాళ్ళు పరిశుభ్రత కోసము ఏదైతే హాస్పిటల్ పరిశుభ్రత కోసము తమ యొక్క శ్రమను చెమట బొట్టును ఒడిసి ఏదైతే పరిశుభ్రత కోసం కృషి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి కనీసం 26,000 రూపాయలు జీతం ఇవ్వకుండా మోసం చేస్తూ 11,000 రూపాయలే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే ఇలాంటి ఏజెన్సీల మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా వీళ్ళకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలంటూ ఉద్యోగ భద్రత కల్పించాలి, ఏజెన్సీల వేధింపులు అరికట్టాలి కార్మికుల మీద. అదేవిధంగా ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ప్రతి నెల ఏదైతే కట్టినట్లు రసీదులు ఇవ్వాలి, లేకపోతే కఠినమని చెప్తూ ఏదైతే మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఏజెన్సీలు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కానీ, డిఎంఎన్హెచ్ఓ కానీ, కమిషనర్ కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి వెంటనే పరిష్కారం చేయాలని చెప్తూ సిఐటి ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే Telangana Medical and Health Union ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క కార్మికులందరికీ వారి యొక్క కమిటీని ఏర్పాటు చేసుకొని సిఐటిలో జాయిన్ కావడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా వారికి welcome చెప్తూ ఈ కార్మికుల కష్టాలపైన భవిష్యత్తులో ఈ యొక్క ఏదైతే పిఎఫ్ డబ్బులు కట్టకుండా నిర్లక్ష్యానికి గురి చేస్తున్న ఏజెన్సీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఖచ్చితంగా పోరాటం చేసి వాళ్ళ హక్కులు కల్పించే విధంగా వారికి రావాల్సినటువంటి వాటాలు ఈఎస్ఐ కానీ జీతం కానీ ఖచ్చితంగా పెంచే విధంగా సిఐటి పోరాడుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. రాబోయే రోజులలో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే శానిటేషన్ వర్కర్స్గా పనిచేస్తున్నటువంటి వర్కర్లందరినీ గిట ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. 20 సంవత్సరాలు 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వర్కర్లు గిట ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి భద్రత లేదు. ఒక కాంట్రాక్టు కింద మార్చింది లేదు, కనీసం వాళ్ళని పర్మనెంట్ చేసింది లేదు, వారికి వేతనం పెంచింది లేదు, గొడ్డు చాకిరీ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ వీళ్ళ యొక్క శ్రమను గుర్తించి వీరికి ఏదైతే గౌరవంగా వేతనాలు పెంచాలి, అదేవిధంగా వీళ్ళకు భద్రత కల్పించాలని చెప్తూ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గిట్ట ఆలోచించాలి. ఎందుకోసం అంటే ఏజెన్సీలు మోసం చేస్తే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాల్సినటువంటి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల ఈ యొక్క శ్రమ చేస్తున్నటువంటి కార్మికుల యొక్క కడుపులు కొడుతూ ఏజెన్సీలు ఏదైతే లక్షల రూపాయలు కూడబెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారికి రావాల్సినటువంటి కనీస వేతనాలు ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళ గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్తూ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఈ సమస్యలన్నీ గిట భవిష్యత్తులో కలెక్టర్ దృష్టికి, కమిషనర్ దృష్టికి, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఈ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సిఐటియుగా వీళ్ళకి అండగా ఉంటూ పోరాడుతున్నామని చెప్పి ఈ సందర్భంగా కార్మికులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.